మరి అసలు రాజలింగమూర్తి ఎవరు, ఈయన పరిస్థితి ఏంది, అసలు ఈయనను ఎందుకు హత్య చేసిండ్రు, ఏందనే వివరాలు పోలీసులను మనం వివరాలు అడిగితే రేపటికి కానీ అసలు వివరాలు తెలియని చెప్పేసి అంటున్నారు. నువ్వు కేసీఆర్ మీద కేటీఆర్ మీద పెడితే అసలు మర్డర్ కేసే ఫెయిల్ అవుతుంది మొత్తానికి. అందుకనే ఎవడు చంపితే వాడే శిక్ష అనుభవించాలి. ఎందుకు చంపిండో క్లియర్గా ప్రతి వివరాలు, ఏదో కల్పితాలు తీసుకొచ్చి పోలీసు వాళ్ళు పది రకాలుగా కలిపి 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 అన్నీ చేస్తే ఆ కేసు నిలబడదు. కోటిరెడ్డి వెంకటరెడ్డి నోరు పెట్టుకొని ఓ మాట మాట్లాడిండు. ఒకటి కేసీఆర్ అట, రెండు కేటీఆర్ అట, మూడు హరీష్ రావు, నాలుగు gandravenkataramanareddy. ఈ నలుగురికి సంబంధాలు ఉన్నాయని వెంకటరెడ్డి. ఒక మర్డర్ జరిగితే రాజకీయం చేస్తే నీ ప్రభుత్వం నిలబడదు. రాజలింగమూర్తి హత్య కేసు భూపాలపల్లిలో రాజలింగమూర్తి ఆయన ఒక సామాజిక కార్యకర్త. సో ఆయన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీద ఈ కాళేశ్వరం మేడిగడ్డకు సంబంధించి దాని మీద కోర్టులో కేసు వేయడం జరిగింది. అదొక సైడ్. ఇంకో సైడ్ ఏంటంటే మరి అసలు రాజలింగమూర్తి ఎవరు, ఈయన పరిస్థితి ఏంది, అసలు ఈయన ఈయనను ఎందుకు హత్య చేసిండ్రు, ఏందనే వివరాలు అంటే పోలీసులను మనం వివరాలు అడిగితే రేపటికి కానీ అసలు వివరాలు తెలియని చెప్పేసి అంటున్నారు. కానీ కొంత భూపాలపల్లి జిల్లా నేను కొంతమందిని విచారించిన, కొంతమందిని విచారిస్తే నాకు కొన్ని వివరాలు నాకు తెలియవచ్చినాయి. సో ఆ వివరాలు నేను మీకు చెప్తాను. ఎందుకంటే ఈ ఫ్యాక్ట్స్ అన్ని తెలుసుకోకపోతే ఏమైందంటే మిత్రులారా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక మర్డర్ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే వ్యక్తి, మీకు క్లియర్ గా చెప్తా మిత్రులారా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తిని మర్డర్ చేసిండు, హత్య చేసిండు. ఫర్ ఎగ్జాంపుల్ హత్య చేసిన తర్వాత ఈ ఏ అనే వ్యక్తికి కొంచెం సంబంధాలు సి అనే వ్యక్తితో సంబంధం ఉంటుంది. ఇప్పుడు అందరు చెప్పినట్టు ఈ సి అనేటోడే మర్డర్ చేసిండని వీని కూడా కేసులో పెడితే ఏమైందంటే ఈ కేసు అంతా వీక్తుంది. తర్వాత మీరు ఏ వకీల్ని అడిగినా, ఎవరైనా రిటైర్డ్ జడ్జీలను అడిగినా ఇదే విషయం చెప్తారు. ఎందుకంటే మీ కేసు నడవదు, ఇక ఫైనల్ గా నడవది. నువ్వు కేసీఆర్ మీద కేటీఆర్ మీద పెడితే అసలు మర్డర్ కేసే ఫెయిల్ అవుతుంది మొత్తానికి. అందుకనే ఎవడు చంపితే వాడే శిక్ష అనుభవించాలి. ఎందుకు చంపిండో క్లియర్ గా ప్రతి వివరాలు, ఏదో కల్పితాలు తీసుకొచ్చి పోలీసు వాళ్ళు పది రకాలుగా కలిపి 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 అన్ని చేస్తే ఆ కేసు నిలబడదు. కాబట్టి అన్యాయం ఎవరు జరుగుతుంది అంటే ఈ చచ్చిపోయిన వాళ్ళ పెళ్ళాం పిల్లలకే అన్యాయం జరుగుతుంది. అట్లనే మరి రాజా లింగమూర్తి కేసులో అసలు దోషులు ఎవరు, ఎందుకు జరిగింది ఈ మర్డర్ అనే కోణంలో నేను కొంత సమాచారం తెలుసుకున్నా. ఈ రాజలింగమూర్తి అంటే సామాజిక కార్యకర్త అని చెప్తా ఉన్నారు. సో దానికంటే ముందు ఏంటంటే ముఖ్యంగా బీఆర్ఎస్ లో పనిచేసిండు. సో బీఆర్ఎస్ నుంచి వెళ్ళి ఈయనను పక్కకు పెట్టిర్రు. మరి కారణాలు ఏమై ఉండొచ్చు, ఒక పార్టీ నుండి పక్కకు పెట్టిండంటే నేను రాజలింగమూర్తిని చంపడం తప్పు అనేది వందకు వంద శాతం చెప్తున్నా, అందరం ఖండిస్తున్నాం. దీని బాధ్యత ఎవరిదని చెప్తున్నాం అంటే కాంగ్రెస్ దే. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఈ మర్డర్ జరిగింది కాబట్టి కాంగ్రెస్ దే తప్పు, ఇది రేవంత్ రెడ్డిదే తప్పు. ఇక నేను తెలుసుకున్న ఫ్యాక్ట్. సో రాజలింగమూర్తికి కొంత ల్యాండ్ వ్యవహారాలల్లా కొంత ఇష్యూస్ ఉన్నాయి ఆయన అనేది నేను తెలుసుకున్నా. సో ఆ కోణంలో హత్య జరిగి ఉండొచ్చు అనేది క్లియర్ గా నాకు కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు, భూపాలపల్లి ఉండేటోళ్ళు, గన్పూర్ ఉండేటోళ్ళు కొంతమంది చెప్పిండ్రు. అంతేగాని నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ హత్యకు కోటిరెడ్డి వెంకటరెడ్డి నోరు పెట్టుకొని ఓ మాట మాట్లాడిండు. ఒకటి కేసీఆర్ అట, రెండు కేటీఆర్ అట సంబంధం ఉన్నదట, మూడు హరీష్ రావు, నాలుగు గండ్ర వెంకటరమణారెడ్డి. ఈ నలుగురికి సంబంధాలు ఉండొచ్చు, సంబంధాలు ఉన్నాయని అంటాడు వెంకటరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నేను ఒక విషయం చెప్తున్నా, ఒక మర్డర్ జరిగితే రాజకీయం చేస్తే నీ ప్రభుత్వం నిలబడదు. అసలు ఈ మర్డర్, ఈ హత్య ఎందుకు జరిగింది ఇక్కడ క్లియర్గా చెప్తున్నా. వీళ్ళ వీళ్ళ మీద కేసు ఎవలేసిరంటే ఈ రాజలింగమూర్తి అనేటైనే వీళ్ళ మీద కేసు వేసిండు. ఇప్పటి వరకు కేసీఆర్ మీద ఇంతమంది కేసులు వేసిండ్రు. ఔటర్ రింగ్ రోడ్ యుగేందర్ గౌడ్ వేసిండు, ఇంతమంది కేసులు వేసిండ్రు, అంతమందిని చంపిండా? ఇప్పుడు ఈ వేసిన కేసుతోని ఈ కేసీఆర్ కు, కేటీఆర్, హరీష్ రావుకు శిక్ష పడుతుందా? ఆయన లేకపోతే కథం ఇక. ఆయన లేకపోతే వీళ్ళు బయటికి వస్తారా? అంత తెలిదక్కువలా ఈ ఇక్కడ ఉన్న సోకాళ్ళు నలుగురు కూడా మర్డర్లు చేసే చరిత్ర ఏమైనా ఉన్నదా వీళ్ళకు? వీళ్ళు ఎప్పుడు చేయాలి? ఒకవేళ మర్డర్లు చేయించాలి, ఎప్పుడు చేయించాలి? అధికారంలో ఉన్నప్పుడు. నువ్వు ఇట్లా మాట్లాడినావు, నేను ఒక పెద్ద మనిషితో మాట్లాడినా, ఈ కాంగ్రెస్ వాళ్ళు చంపిస్తారు, బీఆర్ఎస్ వాళ్ళ మీద పెడతారు ఇది అని కూడా అంటారు. మరి దానికేం సమాధానం చెప్తారు మరి మీరు? ఇదంతా ఏమైందంటే డివియేట్ ఇష్యూ అనేది డివియేట్ అవుతుంది మిత్రులారా. కేసీఆర్ అనే స్థాయి వ్యక్తి, నేను కేసీఆర్ అంటే ఇష్టపడతలేను. మర్డర్లు ఈ చిన్న మర్డర్లు చేసేటోడు కాదు, లక్ష కోట్లే ఉంటే అవినీతి చేస్తామంటే ముందు వరుసలు ఉంటాడు కేసీఆర్. ఇదే గనక మనం మాట్లాడకుండా పోతే ఏమైందంటే కేసు అనేది చాలా వీక్ అవుతుంది. నేను కొంతమంది అడ్వకేట్స్ తో మాట్లాడినా, హైకోర్టు అడ్వకేట్లతో మాట్లాడినా, దీంతో ఏముంటది అని అడిగిన, అడుగుతే అడ్వకేట్ ఏం చెప్పాడంటే కేసు వీక్ అవుతుంది, కథం. వీళ్ళ పేర్లు చెప్తే కేసు వీక్తుంది, కేసు అనేది వీక్ అవుతుంది, అసలు చంపినోడు తప్పించుకోపోతాడు ఇక, ఎందుకంటే మాకేం సంబంధం ఉన్నది, వీళ్ళు బయటకు వస్తారు ఎట్లయినా. కాబట్టి ఏది పడితే అది కేసులు పెట్టుడు కాదు నిజానికి. కాకపోతే ఆ చంపిన వాళ్ళు ఎవరైతే చంపించిన వాళ్ళు ఉన్నారో, ఆ భూతగాదాలు ఉన్నాయో, మరి ఇంకేమున్నదో, ఇంకేం ఇష్యూ ఉన్నదో, మొత్తానికి ఏదో బిహైండ్ the screen ఏదో ఉంటుంది. కానీ కాళేశ్వరం మీద కేసు వేసినందుకే మర్డర్ చేయించిందంటే దీన్ని నేను యాక్సెప్ట్ చేయ మిత్రులారా. నేను ఇప్పుడు చెప్తానా, నేను ఛాలెంజ్ చేసి చెప్తానా, ఈ కేసుల కేసీఆర్ ను, కేటీఆర్ ను, హరీష్ రావును, గండ్ర వెంకటరమణారెడ్డిని పెట్టండి, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పండి, ఖచ్చితంగా ఎవరు మొత్తం పోలీసు వాళ్ళు కూడా సస్పెండ్ అవుతారు లాస్ట్.